Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామందికి వేడిగడ్డలు, సెగ్గడ్లు, చీమగడ్డలు వస్తూ ఉంటాయి కదా, వాటికి ఒక మంచి టిప్ని అయితే చెప్తాను. కొవ్వుగడ్డలు ఇలాంటివన్నీ కరిగించడానికైతే ఈ టిప్ అనేది నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే ఇప్పుడు నేను చెప్పిన సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు 100% ట్రై చేసి చూడండి. 3 డేస్లోనే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న
తీసుకోండి. తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే సొంటి పొడి ఉంటుంది. సొంటి పొడి మనకి మార్కెట్లో దొరుకుతుంది అనమాట. సొంటి పొడిని అయితే కనుక ఒక అర టీ స్పూన్ వరకు తీసుకోండి. మనకి ఇది సొంటి దొరుకుతుంది, దాన్ని మీరు మెత్తగా పౌడర్ లాగా చేసుకోవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్గా సొంటి పొడిని అయినా సరే తీసుకోవచ్చు అనమాట. సొంటి అనేది కొవ్వుగడ్డల్ని, అలాగే సెగ్గడ్లని, తర్వాత చీమగడ్డలని వీటిని పోగొట్టడానికి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా సరే ఆ ఇన్ఫెక్షన్ పోగొట్టడానికి కూడా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సొంటి పొడిని ఒక అర టీ స్పూన్ వరకు తీసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని తీసుకోవాలి. పసుపు అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. త్వరగా రిజల్ట్ రావడానికి, అలాగే ఇన్ఫెక్షన్ పోగొట్టడానికి, చీము బయటకు వచ్చేసి చీముని పోగొట్టడానికి, సెగ్గడ్లు, తర్వాత కొవ్వుగడ్డలు వీటన్నిటిని పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి పసుపు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి పసుపుని కూడా వేసుకోండి. అలాగే మంచి ఫుడ్ని తీసుకోండి. ఇలాంటివి రాకుండా ఉండాలంటే వ్యాధి నిరోధక శక్తి మంచిగా పెంచుకోవాలి. కాబట్టి విటమిన్ సి ఉన్న ఫుడ్లు ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఆకుకూరలు, కాయగూరలు ఇలాంటివి ఎక్కువగా తీసుకోండి. అలాగే నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మనం రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా నార్మల్ వాటర్ అనమాట, మంచి నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కొంచెం యాడ్ చేసేసుకొని మొత్తం పేస్ట్ లాగా మనం తయారు చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని ఎక్కడైతే సగ్గడ్లు, చీమగడ్డలు ఇలాంటివి ఉన్నాయో, కొవ్వుగడ్డలు ఉన్నాయో అక్కడ బాగా మందంగా దీన్ని అప్లై చేసేసి 2-3 అవర్స్ ఉంచేసి మళ్ళీ కడిగేసి మళ్ళీ ఈవినింగ్ ఒకసారి, ఉదయం ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఈ పేస్ట్ని కనుక మీరు అప్లై చేసినట్లయితే కనుక చాలా ఈజీగా కొవ్వుగడ్డలు, సెగ్గడ్లు వీటన్నిటిని కూడా పోగొట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఓకే అండి, చూసారు కదా, చాలా సింపుల్గా ఉంది కాబట్టి ఈ టిప్ ట్రై చేసి చూడండి. చాలా మంచి రిజల్ట్ 3 డేస్లోనే ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.